BC versus Reddy Congress ముదురుతున్న వివాదం, పదవుల్లోనూ రెడ్లకే ప్రాధాన్యం, రచ్చకెక్కితే చర్యలంటూ పీసీసీ హెచ్చరిక. పార్టీ క్రమశిక్షణ చర్యలు బీసీలకే నేతలకేనా? కోమటిరెడ్డి జగ్గారెడ్డిని హెచ్చరించలేదేం? మహేష్ కుమార్ గౌడ్పై బీసీ నేతల మండిపాటు. సిగ్గులేనోడు మహేష్ కుమార్ గౌడ్ అంటాడు. నేను చెప్తున్నా కదా, మా గౌండ బిడ్డనే కానీ సిగ్గులేనోడు, బానిస, కట్టు బానిస, కట్టప్ప కంటే కట్టు బానిస. రేవంత్ రెడ్డి ఇట్లా వదిలేస్తే దాన్ని ఎందుకు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నాకు ఎటువంటి బ్యాచ్ అది. సో కాబట్టి వామ్మో, మహేష్ కుమార్ గౌడ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బీసీ నేతల మీద మాత్రం ఈయన కేసులు పెడతాడు పోయి టక్కున. బీసీ నేతల మీద, ఎస్సీ బిడ్డల మీద, విహెచ్ మీద కూడా ఈయన కౌంటర్ ఇస్తాడు ప్రెస్ మీట్లు పెట్టి. విహెచ్ మీద మనెవరు సంపత్ కుమార్ నాగర్ కర్నూలుకు టికెట్ కావాలని ఆశించిండు. సంపత్ కుమారు ఇలాంటి వాళ్ళని మాట్లాడితే వాళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టి తిడతాడు ఈయన. బానిస అన్నమాట రేవంత్ రెడ్డి, బానిస, కట్టు బానిస. మహేష్ కుమార్ గౌడు పైన బీసీ నేతల మండిపాటు, మున్నూరు కాపు నేతలే టార్గెట్ చేశారని చెప్పేసి క్రాంతి కుమార్ కూడా చెప్తాడు. ఇంతకుముందు మనం చెప్పినాం కదా అది. సో ఈ విధంగా కాంగ్రెస్ బీసీ వర్సెస్ రెడ్డి, అది రెడ్డి కాంగ్రెస్సే. రేవంత్ రెడ్డి మరీ ప్రధానంగా రెడ్డి అధికారులను పెట్టుకున్నాడు, రెడ్డి నాయకులను పెట్టుకున్నాడు. చుట్టుముట్టు అక్కడో ఎక్కడో ఒక ఏది మన బీసీ ఇలాంటి బానిసలు ఉంటారు కదా, మహేష్ కుమార్ గౌడ్ లాంటి బానిసలు, ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు బానిసలకు పదవులు ఇచ్చుకొని చుట్టుపక్కల కూర్చోబెట్టుకున్నాడు. అంతకుమించి ఏం లేదు. 100% ఇది బీసీ వర్సెస్ రెడ్డినే. బీసీలు అన్యాయమే జరుగుతుంది, బీసీలకు అన్యాయమే, దళితులకు అన్యాయమే, ఘోరంగా అవమానం చేస్తూ ఉన్నారు. అన్యాయమే కాదు, అన్యాయంతో పాటు అవమానం చేస్తూ ఉన్నారు. నిన్న పాపం విహెచ్ని గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దా? పెట్టినా కానీ మీడియా వాళ్ళు కవర్ చేయొద్దా? మీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఆ లైవ్ ఇవ్వకూడదా? మీ తాతల జాగిరా, లేకపోతే మీరు చెమటోడ్చి కట్టిందా ఏమన్నా కాంగ్రెస్ పార్టీ నిర్మించిందా? బీసీ బిడ్డలు లేకపోతే, దళిత బిడ్డలు లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది? నీకు ఈ ముఖ్యమంత్రి పదవి ఎక్కడిది? నీ ఉరుకులాట ఎక్కడిది? ఇవన్నీ ఎక్కడివి రేవంత్ రెడ్డి? నీ రెడ్లే ఓట్లేస్తే నీ రెడ్లే నిలబెట్టిరా నిన్ను? నీ రెడ్లే గెలిపించరా నిన్ను? కొడంగల్లో ఏ బీసీ బిడ్డ నీ కోటేయలేదా? కొడంగల్లో ఏ దళిత బిడ్డ నీ కోటేయలేదా? నీ కాంగ్రెస్ పార్టీ కోటేయలేదా తెలంగాణ వ్యాప్తంగా? ఇవాళ బీసీలు దళితులు ఇదంతా ఆఖరి వస్తున్నారు నీకు, దగ్గరకు వస్తే ఆసన వస్తున్నారు. అది మా వాళ్ళు వస్తే చూస్తాం బిడ్డ, టైం వస్తుంది. టైం వస్తే నీ పదవులు కాదు కదా, నీకు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఇట్లనే ఉరుకులాడు.